మనసున్న మహారాజు మాచిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి తను పుట్టిన గ్రామానికి రుణం తీర్చుకోవాలని సేవా దృక్పథంతో శ్రీ సేవానాథం ట్రస్ట్ను స్థాపించి ఎందరికో సహాయ సహకారాలు అందించి పలువురికి ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తి మాచిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా బుధవారం మండల కేంద్రమైన మనుబోలులోని పలు కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించి ఆదర్శంగా నిలిచారు.
కానీ అంత బాగాలేదు. ఇక్కడ జడ్పీ హై స్కూల్లో మామూలుగా బాగానే ఉంది. అంటే మున్సిపల్ స్కూల్ కదా, ఇప్పుడు సెకండ్ క్లాస్ అంటే ఎలిమెంటరీ.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి యొక్క సేవా కార్యక్రమంలో చాలా మంచి విషయం ఏంటంటే, గమనపాలెం ఉన్నటువంటి కోసూర్ మహేష్ కుమార్ గారికి వారు ఎంతో ఆర్థిక సహాయంతో వాళ్ళు ఒక ఇదితో బాధపడుతూ ఉన్నారు. అయితే మరి శ్రీనాథ్ సారు ఆ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితి చూసి ఆయన కష్టాల నుంచి వచ్చాడు గనక, ఒకరి కుటుంబం విలువ ఆయనకి తెలుసు గనక, మరి శ్రీనాథ్ రెడ్డి సారు వారి యొక్క కుటుంబానికి మరి పెద్ద కుమారుడు చదువుల విషయంలో అద్భుత రీతిగా ఆయన ఆ యొక్క ఎడ్యుకేషను ఫీజు విషయంలో అయితేమి, ఇక జరగబోయేటువంటి ఎడ్యుకేషన్ విషయంలో కూడా సార్ సహాయంగా తోడుగా ఉంటానని ఆ బిడ్డకి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ మహేష్ కుమార్ అనే కుమారుడికి కూడా ఇటువంటి పరిస్థితి రావడంతో కూడా మరి శ్రీనాథ్ సారు తన ఆ యొక్క సహాయం నిమిత్తం వాళ్ళు కోరినప్పుడు అద్భుత రీతిగా మరి శ్రీనాథ్ సారు ఆ కుటుంబానికి కూడా ఆ యొక్క సహాయం చేయడం జరిగింది. నిజంగా శ్రీనాథ్ సార్ కుటుంబం వారి యొక్క ఇది ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైనటువంటి మాచిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారికి, వారి మిత్రులకు నా తరపున, ట్రస్ట్ సభ్యుల తరపున నమస్కారాలు. ఈరోజు జరిగినటువంటి సేవా కార్యక్రమంలో మా అన్నగారైనటువంటి కోసూరు మహేష్ గారు రీసెంట్గా గుండెపోటుతో చనిపోయారు. వారు రీసెంట్గా వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో శ్రీనాథ్ రెడ్డి గారు వారి కుటుంబ బాగోగులు తెలుసుకొని వారి పిల్లలకు అవసరమైనటువంటి చదువులకు సంబంధించి పూర్తి బాధ్యతలు తీసుకున్నారు. అదేవిధంగా రీసెంట్గా చనిపోయినటువంటి కాండ్రా మహేష్ అనే రీసెంట్గా చనిపోయారు. వారి పిల్లలకు కూడా చదువులకు సంబంధించి పూర్తి బాధ్యతలు తీసుకొని ఈరోజు వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఫ్యూచర్లో చేయాలనేసి కోరుకుంటున్నాము. Thanks for everything sir.